కిర్లంపూడిలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. పాదయాత్రకు బయలుదేరేందుకు ఇంటి నుంచి బయటకు వచ్చిన ముద్రగడ పద్మనాభాన్ని పోలీసులు అడ్డుకున్నారు. పాదయాత్రకు అనుమతి లేనందున వెనక్కు వెళ్లాలని పోలీసులు విజ్ఞప్తి చేశారు. ఇందుకు ఆయన నిరాకరించారు. దీంతో పోలీసులకు ముద్రగడకు మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. ముద్రగడ ఇంటికి భారీగా కార్యకర్తలు చేరుకుంటున్నారు. అంతకు మించిన స్థాయిలో పోలీసులు కూడా ముద్రగడ నివాసం చుట్టూ ఉన్నారు. ప్రస్తుతం అక్కడ పరిస్థితి ఉద్రిక్తంగా మారింది.
బయలుదేరారు సార్, ఇంట్లో నుంచి బయటకు వచ్చారండి, గేట్ దగ్గర ఆఫ్ చేశారండి. బయలుదేరారండి.
ప్రస్తుతం కిర్లంపూడిలో ఉద్రిక్త పరిస్థితి కొనసాగుతోంది. మరిన్ని వివరాలు మా ప్రతినిధి శ్రీనివాస్ అడిగి తెలుసుకుందాం. శ్రీనివాస్, చెప్పండి, ముద్రగడ పాదయాత్రకు బయలుదేరే ముందు పోలీసులతో వాగ్వాదానికి దిగినట్లుగా తెలుస్తుంది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలేంటి?
వరప్రసాద్, కిర్లంపూడిలోని ముద్రగడ ఇంటి దగ్గర ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. ముద్రగడ పాదయాత్రను చేపట్టేందుకు ఇప్పుడు 9:16 ఆయన ఇంట్లోంచి బయటికి రావడం జరిగింది. అయితే గేటు వరకు ఆయన అనుచరులతో కలిసి అలాగే మఫ్టీలో ఉన్న పోలీసులు కూడా ఆయన వెంట వచ్చి రావడం కూడా జరిగింది. దాంతో అక్కడ గేటు దగ్గరికి వచ్చిన తర్వాత ముద్రగడ పాదయాత్రకు అనుమతి లేదని చెప్పేసి పోలీసులు అడ్డుకోవడం జరిగింది. అయితే దీంతో పోలీసులకి ముద్రగడకి మధ్యన వాగ్వివాదం చేయడం జరుగుతుంది. అయితే ముద్రగడ చెప్పినట్లయితే ఈ తనకు పాదయాత్ర చేసేందుకు తనను వెళ్ళనివ్వాలని చెప్పేసి ఆయన కోరటం జరిగింది. రెండు చేతులు జోడించి ఆయన పోలీసులకి నమస్కరించి తను పాదయాత్ర చేసుకునే విధంగా అవకాశం కల్పించాలని చెప్పేసి ఆయన కోరటం జరిగింది. అయితే ఆ పోలీసులు కూడా పాదయాత్రకు అనుమతి లేని కారణంగా ఎటువంటి అనుమతి లేదని చెప్పి ఆయన్ని వెనక్కి వెళ్ళిపోవలసిందిగా పోలీసులు కూడా కోరుతున్నారు. అయితే దీని మధ్యన ఇప్పటి వరకు కూడా పాదయాత్రకి ఎవరు ఎటువంటి పర్మిషన్ తీసుకోలేదు. ఎవరైనా పర్మిషన్ తీసుకున్నట్లయితే తనకు చూపించాలని చెప్పేసి ఆయన పోలీసుల్ని నిలదీయడం జరిగింది. అయితే ఇప్పుడు ప్రస్తుతం జిల్లాలోని కానీ ఇక్కడ సెక్షన్ 30తో పాటు సెక్షన్ 144 సెక్షన్లు అమలు చేయడం జరిగింది. దాని చేత ఎవరికి పాదయాత్రలు చేసుకోవడానికి అనుమతి లేదు. అనుమతి తీసుకోవాల్సింది తప్పనిసరిగా అనుమతి తీసుకుని తర్వాత పాదయాత్రలు చేపట్టాలని చెప్పి చెప్పడం జరుగుతుంది. అయితే ముద్రగడ అయితే తాను నిర్వాధక పాదయాత్ర చేపడుతున్నానని చెప్పి చెప్తున్నారు. అయితే దీన్ని బట్టి నన్ను ఇప్పుడు అడ్డుకున్నా సరే మీరు ఎప్పుడైతే ఇక్కడి నుంచి ఇంటి దగ్గర నుంచి వైదొలుగుతారో తర్వాత అప్పటి నుంచి కూడా నేను పాదయాత్ర కొనసాగిస్తానని చెప్పేసి ముద్రగడ మరో చెప్పడం జరుగుతున్నది. అంచేత ఎప్పటికైనా నేను పాదయాత్ర మట్టికి చేపట్టి తీరటం మట్టికి జరుగుతుంది. ఇది మట్టికి ఈ నిరంతర ప్రక్రియ, నిరవాధిక పాదయాత్ర కనుక తను చావో రేవో తేల్చుకుంటాను, ఇదే నాది ఆఖరి పోరాటం అని చెప్పేసి ముద్రగడ చెప్తూ తనకు ముందుకు వెళ్ళటానికి ప్రయత్నిస్తున్నారు. అయితే పోలీసులు కూడా ధీటుగా భారీ ఎత్తున పోలీసు బలగాలు మోహరించి ఇక్కడ పోలీసులు వాళ్ళంతా కూడా అడ్డుకోవడం జరుగుతున్నది. అయితే ఇరు వర్గాల మధ్యన ఇక్కడ వాగ్వివాదం జరుగుతుంది. వాళ్ళు ముద్రగడకి నచ్చ చెప్పి లోపలికి పంపించే ప్రయత్నాన్ని అయితే పోలీసులు చేయడం జరుగుతున్నది. పోలీసులు ఎవరిని కూడా మీడియాను కూడా గేటు బయట ముందే నిలువరించడంతో అందరూ కూడా బయట ఉండిపోవడం జరుగుతుంది. లోపలైతే పోలీసులకి మధ్యన ఈయన పోలీసులకి ముద్రగడ మధ్యన ఈ జరుగుతున్నది. తాను గత రెండేళ్ల కిందట మొట్టమొదటిగా కాపులకి ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారము కాపు రిజర్వేషన్ అమలు జరపాలి, అలాగే కాపులకి ఇచ్చిన హామీలను నెరవేర్చాలని చెప్పేసి ముద్రగడ లేఖ రాసి ఇప్పటికి కరెక్ట్ గా జూలై 26వ తారీఖు ఈ రోజుకి అంటే 2015 జూలై 26వ తారీఖున ఆయన ముఖ్యమంత్రికి లేఖ రాసింది. కరెక్ట్ గా 2 సంవత్సరాలు అయిన సందర్భంగా ఇప్పుడు వరకు కూడా ఆ ముఖ్యమంత్రికి ఎటువంటి స్పందన లేదు. ఆ ప్రభుత్వం ఏదో నామమాత్రంగా తూతు మాత్రం మాత్రం చర్యలే చేపట్టడం కారణంగా తమకు ఎటువంటి న్యాయం జరగట్లేదు కాపులకి అని చెప్పి ముద్రగడ గట్టిగా చెప్పడం జరుగుతున్నది. అందుచేతన 2 ఏళ్ల వరకు ఇప్పుడు టైం ఇచ్చినా సరే ఇప్పుడు వరకు ప్రభుత్వం అధికారంలోకి వచ్చి కూడా 3 ఏళ్ళు పూర్తయినా సరే ఇప్పటి వరకు కూడా అమలు జరపట్లేదని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరుగుతున్నది. అయితే ఈ ప్రభుత్వం మంజునాథ కమిషన్ రిపోర్ట్ ని తీసుకురావడానికి ప్రయత్నిస్తున్నారు. త్వరగా ముందు మా మంజునాథ కమిషన్ రిపోర్ట్ ని కూడా త్వరగా ఇవ్వాలని కోరుతున్నారు. త్వరలోనే ఈ హామీలన్నీ నెరవేర్చే విధంగా ప్రభుత్వం చర్యలు చేపడుతుంది. అదే విషయాన్ని వీళ్ళందరూ కూడా పోలీసు అధికారులు కూడా ముద్రగడ దృష్టికి తీసుకుని వెళ్ళడం జరిగింది. అయినప్పటికీ కూడా ఆయన ఎట్టి పరిస్థితుల్లో తన పాదయాత్రను చేపట్టి తీరతానని చెప్పి ఆయన ఇంకా చెప్తూనే ఉన్నారు. ఇంకా ఆ గేట్ దగ్గర మనం దృశ్యాలు చూసినట్లయితే ముద్రగడకి పోలీసులకి మధ్యన ఇక్కడ ఆ చర్చలు జరుగుతున్నాయి. అయితే ఆయన ముద్రగడ ఇంకా లోపలికి నుంచి బయటికి వస్తారా లేక పోలీసులే అడ్డుకుని ఏమన్నా అరెస్ట్ చేస్తారా అనేది మట్టికి ఇక్కడ ఉత్కంఠ నెలకొని ఉన్నది. వివిధ ప్రాంతాల నుంచి ఇప్పటికే కూడా పెద్దాపురం, పిఠాపురంతో పాటు అమలాపురం, రావులపాలెం, కొత్తపేట ప్రాంతాల నుంచి పాటు జగ్గంపేట నుంచి కూడా ఎక్కువ మంది ప్రజలు కూడా కాపు నేతలు కానీ కాపు సంఘీయులు వర్గీయులు కానీ రోడ్ల మీదకి వచ్చి ప్రజలు తమ నిరసన తెలియజేయడానికి రావడంతో అక్కడ కూడా పోలీసులు వాళ్ళని కూడా అందరినీ అడ్డుకోవడం జరుగుతుంది. పాదయాత్రకు అనుమతి లేని కారణంగా ఎవరైనా సరే పాదయాత్ర చేపట్టినట్లయితే వెంటనే అరెస్ట్ చేస్తామని చెప్పడంతో పాటు వాళ్ళందరినీ కూడా జనాలను చెదరగొట్టే ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయి. Varaprasad.
Right, thank you Srinivas.